Hi everyone, good morning. ఈరోజు మాకు హాలిడే అనమాట, మొహరం. ఇక్కడ వీళ్ళకి న్యూ ఇయర్ అనమాట అరబిక్ కంట్రీలో. సో అబుదాబిలో కాదు, వెరీ అరబ్ గల్ఫ్ కంట్రీలో ఎక్కడైనా సరే ఈ రోజు అనేది ఆఫ్ ఉంటుంది. సో మాకు కూడా ఆఫ్ ఇచ్చారు. ఈ ఆఫ్లో మీకు అబుదాబిలో చాలా ఈ వీడియోలో అయితే మీకు మనకి అబుదాబి వచ్చిన తర్వాత చాలామంది టూరిస్ట్ ప్లేస్కి వెళ్దాం అనుకుంటారు. తిరగాల్సిన ప్లేస్లు ఎక్కడ ఉంటాయంటే చాలా మంచికి చాలా వీడియోస్ వచ్చాయి. కానీ ఎలా అందరూ వెళ్ళి లొకేషన్కి వెళ్ళి వీడియో తీసి పెడతారు, బట్ ఆ లొకేషన్కి ఎలా రావాలి, ఎలా వెళ్ళాలి అనేది, తర్వాత ఎక్కడ స్టే చేయాలనేది వీడియోలో మీకు అన్నీ కూడా నేను చాలా వివరంగా చెప్తాను. సో ఈ వీడియో మాత్రం మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే, సో ఇప్పుడు ఇందులో మీకు ఏంటంటే అబుదాబిలో యాస్ ఐలాండ్ అని ఒక ఏరియా ఉంటుంది అనమాట. అక్కడ మనకి మెయిన్ ప్లేస్ తిరగాల్సిన ఫోర్ ప్లేస్ అనమాట. అవిటంటే వార్నర్ బ్రోస్ ఒకటి, తర్వాత waterWorld, sea world, Ferrari world. ఈ నాలుగు కూడా మెయిన్ మనకి మెయిన్ అనమాట. బట్ ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ లోపలికి వెళ్ళడానికి, బట్ చాలా బాగుంటుంది. సో అక్కడికి ఎలా వెళ్ళాలి, సపోజ్ మీరు ఎయిర్పోర్ట్ నుంచి వచ్చిన తర్వాత డైరెక్ట్గా మీరు అబుదాబి వెళ్ళి ఈ లొకేషన్కి వస్తే ఎలా ఉంటుంది, లేదా ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా మీరు ఈ ప్లేస్కి వెళ్ళొచ్చా లేదా అన్న దాని మీద నేను మీకు ఈ వీడియోలో మీకు అన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా ఎలా ఉండాలి, ఎలా స్టే చేయాలి, ఎక్కడ తీసుకుంటే మీకు రూమ్ దగ్గర దగ్గర ఉంటుంది ఈ ఏరియాకి, సో ఇవన్నీ తిరగడానికి మీకు ఎలా ఉంటుందని ఈ వీడియోలో మీకు అన్ని బిజీగా అన్ని ఫుల్ అండ్ ప్లెజ్డ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఓకే సి ఫ్రెండ్స్, అదే వచ్చి వార్నర్ బ్రోస్ అనమాట. మిగతావన్నీ అటుపక్క ఉంటాయి, మిగతా మూడు ప్లేసెస్ కూడా అటుపక్క ఉంటాయి. అది మీకు ఇంకొక వీడియో పెడతాను నేను, ఎందుకంటే ఇక్కడ మీకు వార్నర్ బ్రోస్ చెప్తే ఆ రెండు మూడు మూడు ప్లేసెస్ కూడా మీరు ఎలాగో చెప్పొచ్చు, ఈజీగా తెలిసిపోతుంది అనమాట ఎలాగెళ్ళాలి మీకు అనేది. నెక్స్ట్ ఏంటి, ఈ కార్ చూసి చూసారా, ఇదే మనకి ఎయిర్పోర్ట్ నుంచి ట్యాక్సీ అనమాట. మనకి అబుదాబీలో ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి ట్యాక్సీలు దొరుకుతాయి మీకు. ఇది ఇది పెద్ద ట్యాక్సీ అనమాట. ఎయిర్పోర్ట్ నుంచి మీరు సపోజ్ ఇక్కడ నేనున్న ప్లేస్కి రావాలంటే దీనికి ఫార్టీ దిరమ్స్ తీసుకుంటాడు. అదే దీనికన్నా చిన్న క్యాబ్ ఉంటుంది ఇంకొకటి అనమాట. ఆ చిన్న క్యాబ్ అయితే ట్వంటీ దిరమ్స్ అనమాట. చూసి చూసుకుని ఎక్కండి. ఓకే, నేను యాక్చువల్లీ ఏంటంటే చాలామంది చూశాను వీడియోస్ ఎలా అంటే చాలా మంది పెడుతున్నారు కానీ అబుదాబీకి వెళ్ళొచ్చు, ఇలా తిరగొచ్చు అని. కానీ ఇందులో ఏంటంటే ఇప్పుడు మీకు ఈ నాలుగు ప్లేసెస్ కూడా మీరు వెళ్ళాలి అంటే సపోజ్ వార్నర్ బ్రోస్ ఉంది చూసి అనుకోండి, వార్నర్ బ్రోస్లో మీకు వెళ్ళాలనుకుంటే దానికి ఒక పర్సన్కి దగ్గర three hundred three hundred ninety five three hundred ninety three hundred eighty five ఉంటుందన్నమాట టికెట్. అంటే ఆల్మోస్ట్ మన ఇండియాలో చాలా ఎక్కువ. ఓకే, అదే మీరు సపోజ్ నాలుగు ఈ నేను చెప్పిన ఈ నాలుగు ఏరియాకి మీరు కవర్ చేయాలనుకుంటే దానికి సపరేట్గా ఎలా ఉంటుందంటే ఈ నాలుగు ఏరియాలకి ఒక అమౌంట్ ఇస్తారనమాట ఒక పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ అని చెప్పేసి. ఆ లింక్ మీకు అది పెడతాను, మీకు చూపిస్తాను మీకు అది ఎట్లా చేసుకోవాలనేది. అంటే ఒక్కరే ఆ నాలుగు ప్లేస్లు ఎలా అనుకోండి, ఆ నాలుగు ప్లేసులకి మీరు ఒకసారి టికెట్ బుక్ చేసుకోవచ్చు అనమాట వార్నర్స్ ప్రోలో. ఆ బుక్ చేసుకోవడం వల్ల ఏమవుద్దంటే మీకు ఒకేసారి అది దానికి కూడా టైం స్పాన్ ఉంటుంది అనమాట, సిక్స్ డేస్. ఈ సిక్స్ డేస్లో మీరు తిరిగేయాలి. సో ఓకే, ఇంకోటి ఏంటంటే ఇది నేను ఉండే ఏరియా అనమాట, యాస్ ఐలాండ్లో ఉంటాను అనమాట. అల్దార్ అకామిడేషన్ వెరీ గుడ్ అకామిడేషన్ మాకు ఇచ్చిన కంపెనీ మాత్రం. రియల్గా చెప్పాలంటే మా కంపెనీ ఇచ్చిన అకామిడేషన్ మాత్రం పర్ఫెక్ట్, చాలా బాగుంటుంది. రూమ్లో ఇద్దరు ఉంటాం.
చాలా బాగుంటుంది మా రూమ్. మా రూమ్ కూడా మా రూమ్ వీడియో కూడా మీకు తీసి పెడతాను ఒకసారి. ఓకే, చాలా మందికి ఈ నాలుగు లొకేషన్స్ తిరగాలంటే అబుదాబి వచ్చి అబుదాబి నుంచి ప్రత్యేకంగా మనం ట్యాక్సీ బుక్ చేసుకుని లొకేషన్ రావాలి అనుకుంటున్నారేమో చాలా మంది. సో అయితే నేను దీనికి క్లారిటీగా చెప్తాను మీకు. అబుదాబి నుంచి రావాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఎయిర్పోర్ట్ వచ్చేసి సిటీ అవుట్స్కట్లో ఉంది, చాలా దూరం. అంటే మేము ఉండే ఏరియా నుంచి ఇంకా ముందు లోపలికి వెళ్ళాలి. సో అక్కడ ఉంటుంది అనమాట. అక్కడ నుంచే సిటీకి వస్తాయన్నమాట. ఆ సిటీకి వెళ్ళాలంటే నేనుండే లొకేషన్ అనేది యాస్ ఐలాండ్. యాస్ ఐలాండ్ ఈ warnerbros ఉండే ఏరియాకి క్రాస్ చేసుకునే మనకి సిటీకి వెళ్తుంది అనమాట. సో మీరు ఏం చేస్తారంటే ఒకవేళ ఈ లొకేషన్కి యాస్ ఐలాండ్లో ఈ నాలుగు లొకేషన్కి మీరు వద్దాం అనుకుంటే మీరు ఏం చేయాలంటే ఎయిర్పోర్ట్లో దిగిపోయి అక్కడ నుంచి ఇప్పుడు ఇందాక ఒక ఒక కార్ చూపించాను కదా, ఎవరికి ఎంత అయితే అంత అవుతుంది చూసుకోండి. మరి మీరు వచ్చిన తర్వాత యాస్ ఐలాండ్లో ఒకటి ఎయిర్ విఎన్బి అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది, గూగుల్లో సెర్చ్ చేయండి. ఆ యాప్లో మీకు మీరు ఏం చేయాలంటే ఆ యాప్లో మీరు సపోజ్ మీరు ఒక ఫ్యామిలీ వచ్చారు, మీ వైఫ్ అండ్ హస్బెండ్ తర్వాత ఇద్దరు పిల్లలు అనుకోండి, నలుగురికి నలుగురికి సరిపడా ఒక రూమ్ కావాలి అని చూసుకుంటే మినిమం స్టార్టింగ్ ప్రైస్ దాంట్లో వన్ ఫిఫ్టీ నుంచి ఉంటుంది. అలాగే మ్యాక్సిమం ప్రైస్ టూ థౌసండ్, ఇంకా పైకి వెళ్ళి ఇంకా తక్కువ ఉంటుంది. సో మీరు ఒక ఎయిట్ హండ్రెడ్లో అలా తీసుకుంటే మంచి రూము, టూ బెడ్రూమ్స్ వస్తాయి, కిచెన్ ఉంటుంది, హాల్ ఉంటుంది, అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. తర్వాత మీకు వాషింగ్ మిషను, వాషింగ్, ఆ తర్వాత మంచి పూల్ ఉంటుంది స్నానం చేయడానికి, వండుకోవచ్చు, గ్యాస్ కూడా ఫ్రీ వండుకోవచ్చు, స్మోకింగ్ జోన్ ఉంటుంది స్మోకింగ్ చేసుకోవాలని వాళ్ళకి, ఇంకా ఎంజాయ్మెంట్స్ చేయడానికి ఎంజాయ్మెంట్స్ విధంగా మంచి మంచి లొకేషన్స్ ఉంటాయన్నమాట అక్కడ లోపల. సో ఈ ఎయిర్ విఎన్బిలో బుక్ చేసుకుంటే సింపుల్గా మీకు యాస్ ఐలాండ్ ఉండిపోవచ్చు. సో యాస్ ఐలాండ్లో మీరు ఉన్న తర్వాత మీకు కావాలనుకుంటే ఇక్కడ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇదంతా చూసుకొని అబుదాబికి వెళ్ళిపోవచ్చు అనమాట. మీరు ఇక్కడ నుంచి అబుదాబి మీకు ఆల్మోస్ట్ ఒక స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఇక్కడ కూడా అబుదాబి వెళ్ళేసరికి sixty sixty dirhams eighty dirhams అవుతుంది అనమాట. కార్లో మీరు నలుగురు ఉంటే నలుగురు సరిపోతారు కాబట్టి ఫ్యామిలీకి చెప్తున్నా, నలుగురు ఫ్యామిలీకి వెళ్ళే విధంగా చెప్తున్నా అనమాట. సో నెక్స్ట్ ఇక మీకు మీకు వార్నర్ బ్రోస్లో నేను దగ్గరలో ఉన్నాను, warnerbros దగ్గరలో ఉన్నాను అనమాట. ఇదే warnerbros. సో ఇదే. సో దీన్ని మీకు ఫోటో చూపిస్తా, దాని స్ట్రక్చర్ భలే ఉంటుందో చూపిస్తా ఉండండి.
అని చెప్పాను కదా, చూడండి మీకు ఆ warnerbros పైనుంచి మీకు ఫ్లైట్ వెళ్తుంది చూసారా. మరి.
ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే మీరు ఎవరైనా సరే ఇలాగ గల్ఫ్ కంట్రీలో ఎక్కడికైనా ఏదైనా టూరిజం ప్రకారం మీరు వెళ్దాం అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ ఎండాకాలం అయితే రాకండి. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి ఎండాకాలం స్టార్ట్ అవుద్ది ఏప్రిల్ ఎండింగ్, అంటే మే నుంచి స్టార్ట్ అవుతుంది. ఎండలు కొంచెం ఎక్కువ స్టార్ట్ అవుతాయి. మే నుంచి అక్టోబర్ ఎండింగ్ వరకు కూడా కొంచెం వేడిగానే ఉంటుంది. నవంబర్ నుంచి కొంచెం చల్లదనం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ టైంలో మీరు ఈ స్పాన్లో మీరు బయట తిరగడానికి అయితే రాకండి. చూడండి నేను చెమటలు పట్టేస్తున్నాను నాకు. ఈ చెమటలు పట్టేసిన స్థితిలో కూడా మీకు వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఈ సిచ్యువేషన్ మీకు అర్థం అవ్వాలని. లొకేషన్ ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు వీడియోలు పెడతారు, రూమ్లో కూర్చొని మాట్లాడేసి పెట్టేస్తారు, అది నాకు అలా ఇష్టం లేదు. నేను ఏంటంటే ఫస్ట్ ఫిజికల్గా వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను నేను.
ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా వీడియోని మీరు కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను. ఇప్పుడు మీకు నేను వార్నర్ బ్రోస్ అనేది మొత్తం మీకు చూపిస్తా. మీకు అసలు మనకి మనకి ఏమంటుంది, టాటూ టాటూ కాదు, బొమ్మ, స్టాట్యూ స్టాట్యూ ఆ స్టాచ్యూ పెడతా చూడండి. మీకు నోరు తిరగలేదు కొంచెం. సో ఆ స్టాచ్యూ పెడతా మీకు చూడండి వార్నర్ బ్రోది, అది ఎలాగో చూడండి. ఇది చూడగానే మీకు అర్థమైపోతే అసలు Warner Bros Warner Bros first నుంచి అంటున్నారు ఏంటని చాలా మంది చూస్తారు. సో ఇప్పుడు నేను చెప్తుంది, ఇప్పుడు ఈ ఫోటో చూడగానే మీకు ఆహా వార్నర్ బ్రోస్ అంటే ఇదా, ఈయన పెట్టారా అనుకుంటా. చూడండి చెట్టు వెనకాల కనిపిస్తుంది చూసారా. ఇప్పుడు అక్కడికి వెళ్తాను, మీకు క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తాను మీకు. అది మీకు ఇప్పుడు సరిగ్గా కనిపిస్తలేదేమో, దగ్గరికి వెళ్ళి మీకు వీడియో పెడతా చూడండి. టెంపరేచర్ వాచిపోతుందండి, ఆల్మోస్ట్ ఫార్టీ పైన ఉంది. హ్యూమిడిటీ చాట్ పట్టేస్తుంది బాగాను. సో ఇంత కష్టపడుతున్నాను కాబట్టి మీరు నాకు ఎంతో కొంత ఒక లైక్ కొట్టండి, చూసినందుకు ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఇటు చూసి హడావుడిలో గ్రీన్ సిగ్నల్ పడిన చూడలేదు, ఒకటైతే దాటేసాను, ఇంకోటి దాటలేదు. ఇది కూడా దాటాలి. ఇది దాటి అక్కడికి వెళ్తే మీకు దగ్గర నుంచి చూపిస్తా. చూసారు కదా, ఇది వార్నర్ బ్రోస్. ఇక్కడ మనకి రాగానే ఎంట్రన్స్లో పెట్టాడు అనమాట, ఇది మాది మాదిరా బాబు అని చెప్పేసి. అది లోపల అనమాట. లోపలికి వెళ్ళి తర్వాత ఇంకో మీకైతే ఇంకో వీడియో పెడతాను. లోపలికైతే వెళ్ళలేదు ఇప్పుడు. కార్లు మాత్రం అసలు మినిమం హండ్రెడ్ స్పీడ్ కన్నా ఎక్కువ వెళ్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం చూసుకుని. ఇక్కడ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవడు గుద్దేసినా సరే మంది తప్పు అంటారు ఇక్కడ. జాగ్రత్తగా ఉండాలి మనం, ఓకేనండి. కార్లు అన్నీ కూడా రఫా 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 అని వెళ్ళిపోతాయి, ఏదో ఫెరారీ వరల్డ్లోని రేసింగ్ వెళ్ళినట్టు అనమాట. కారు చిన్న కారు మీకు చెప్పాను కదా ఎయిర్పోర్ట్ నుంచి, ఈ చిన్న కారు అనమాట. సో ఈ కారులో మీరు వస్తే మీకు మొత్తం మీద అయితే వార్నర్స్ బ్రోస్ దగ్గరికి అయితే వచ్చేసాం. అందరూ నా వీడియో స్పెషాలిటీ ఏంటంటే దగ్గర పదకొండు అవుతుంది, టెంపరేచర్ అబోవ్ ఫార్టీ అబోవ్ ఉంది, అయినా సరే మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇదే చూడండి వార్నర్ బ్రోస్ స్టాట్యూ, పెద్ద శిలాఫలకం పెట్టాడు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటో, డబ్ల్యూబి. డబ్ల్యూబి అంటే ఏంటో తెలుసా మీకు? తెలిసే తెలియని వాడు ఏమంటే హాలీవుడ్. హాలీవుడ్ పెద్ద బ్యానర్ ఇది. ఈడు తీసే సినిమాలు అందరికి కూడా చాలా నచ్చుతాయి. ఓకే, సో నచ్చే ఉండొచ్చు మీకు, ఇప్పుడు అర్థమై ఉంటుంది. నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇటు నుంచి చూస్తే మా అకామిడేషన్ ఇలా ఉంటుందన్నమాట. చూడండి, మొత్తం ఏడు ఫ్లోర్లు, ఏడు ఫ్లోర్లోని ఉంటుందన్నమాట. ఏడు ఫ్లోర్స్. సిటీ నుంచి రావాలంటే one one not two bus అనమాట ఇది. ఈ బస్సు ఎక్కువ వస్తే మీరు ఇక్కడ రావచ్చు, తక్కువ డబ్బులు అవుతుంది. మీరు డెలివరీ పెట్టుకుంటే చూడండి, డెలివరీ బాయ్ మీకు చూడండి తలాబాట్ అనమాట. అది మనోడు డెలివరీ ఇవ్వడానికి వెళ్తున్నాడు. సో అలా డెలివరీకి వెళ్తారనమాట ఆన్లైన్లో డెలివరీ పెడితే. సో ఎలాంటి బైక్స్ మీద వస్తారు. అక్కడ చూడ ఒక అతను కూర్చున్నాడు నుంచాడు సిగ్నల్ దగ్గర. సో ఇలా అనమాట. నా సిగ్నల్ పడిపోయింది, సిగ్నల్ మర్చిపోయాను, ఇందాక కూడా మర్చిపోయాను, ఇప్పుడు కూడా మర్చిపోతున్నాను ఆ సిగ్నల్ దగ్గరికి వెళ్ళడానికి. అది అదన్నమాట, ఇలా ఉండాలి. నాకైతే బాగా నచ్చిందండి ఎక్స్ప్లెనేషన్లో, అది చాలా బాగా నచ్చింది. ఇలా చేయాలండి వీడియోస్ అంటే. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఓకే, మరీ మరీ చెప్తున్నాను, ఎయిర్పోర్ట్ నుంచి కన్ఫ్యూజ్ లేకుండా డైరెక్ట్గా మీరు ఒక చిన్న కార్ తీసుకోండి, ట్వంటీ దిరమ్స్లో స్టార్ట్ అవుద్ది అక్కడ నుంచి. ఆ కార్లో మీరు వచ్చే ముందే ఎయిర్ బిఎన్బి అని చెప్పాను కదా, ఆ యాప్లో మీరు రూమ్ బుక్ చేసేసుకోండి. రూమ్ బుక్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పండి. లొకేషన్ చెప్తే డైరెక్ట్గా లొకేషన్ ఆపుతాడు. సో ఆగింది వెళ్ళిన తర్వాత సపోజ్ మీరు మిడ్ నైట్ అయింది అనుకోండి, వండుకోవడం తినడానికి ఏమి లేకపోతే నూన్ ఒకటి యాప్ ఫుడ్ అనమాట ఇక్కడ ఆన్లైన్ డెలివరీ. తర్వాత తలాబట్టు, తర్వాత కరీము, ఈ మూడిట్లో మీరు ఇంకా ఉన్నాయి. సో ఇందులో మీరు ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని డౌన్లోడ్ చేసుకొని యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ప్లే స్టోర్లో ఉంటుంది. మీకు ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్, ఇండియా ఫుడ్ ఉంటుంది, అన్ని అరబిక్ ఫుడ్ ఉంటుంది. మీకు పిజ్జా దాని పిజ్జా, ఇంకేం డ్రింక్ కావాలంటే డ్రింక్, కూల్ డ్రింక్ అన్నీ దొరుకుతాయి. పిల్లలకి ఏ ఇష్టమైందో అన్నీ దాంట్లో చూసి మీరు బుక్ చేసుకొని హ్యాపీగా తినండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా ఆయాసం వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నేను మీరు నా నుంచి ఇంకా మీరు ఆశిస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నా ఛానల్ వచ్చేసి నేను ఇనిషియల్గా అయితే welcome to నా ఛానల్ మా ఛానల్ మనీ వ్లాగ్స్ you అని చెప్పలేదు, ఎందుకంటే నేను ఏంటో చూపించిన తర్వాత లాస్ట్లో చెప్దాను ఆగాను. ఇప్పుడు చెప్తున్నాను. Hello guys, welcome to my channel Mani Vlogs U A E from Vizag Makavaripalem. Okay, మాది నర్సీపట్నం దగ్గర మాకవరపాలెం మాది. నేను ఇక్కడ వన్ ఇయర్ అయింది అబ్రోడ్లో. నేనైతే దగ్గర ఫోర్ ఇయర్స్ చేస్తున్నాను. ఒమన్లో తిరిగాను, సౌదీ అరేబియా తిరిగాను జాబ్ పర్పస్. అక్కడ సరైన కంటెంట్ దొరకలేదు, ఇప్పుడైనా దొరికింది. అయ్యే కంటెంట్ అంటే ఏంటంటే రూమ్లో నాలుగు గోడల ముంచి వీడియో చేయడం నాకు ఇష్టం ఉండదు. ప్రతిదీ కూడా నేను ఓపెన్ చేసి, ఓపెన్ అంటే ఇంకో ఓపెన్ కదండి, వ్యక్తపరచడం, ఓకే, వెదర్ని చూపించడం. అలా చూపిస్తేనే జనాలకు నచ్చుతుంది నాకు తెలుసు. మీకు కూడా చూడడానికి కొంచెం బాగుండాలనే ఉద్దేశంతోనే ఈ విధమైన కంటెంట్ అయితే నేను చేస్తున్నాను. సో మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు కామెంట్ చేసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయాలండి. మరి బాగోదు, మరి చేయాలండి బాబా, చేసేయండి. బాయ్ బాయ్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వస్తా. Thank you, bye bye.